రైతులకు అందుబాటులో ఉండేది పాడి పరిశ్రమ, దీన్ని ప్రోత్సహించడం ప్రభుత్వ బాధ్యత అని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. సారంగాపూర్ మండల కేంద్రంలో పత్రికా విలేకరులతో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పాడి పరిశ్రమ నిర్లక్ష్యం చేసిందని అన్నారు. వ్యవసాయంపై ఆధారపడిన వారికి రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా, పంటకు ఆరు వేల పెట్టుబడి సమకూర్చడం, సన్న రకాల వరి ధాన్యాన్ని ప్రోత్సహించడం, క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం చేస్తున్నప్పటికీ రైతాంగానికి తోడుగా పాడి పరిశ్రమను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు. ప్రధానమైన విజయ డైరీ ముఖ్యమైనదని, కరీంనగర్ మిల్క్ ప్రొడ్యూసర్ ప్రారంభించడం జరిగిందని, ప్రతి లీటర్కు నాలుగు రూపాయలు ప్రోత్సాహకం అమలు కాలేదని, ప్రభుత్వంపై నాలుగు రూపాయల ప్రోత్సాహకం ఇవ్వవలసిన బాధ్యత ఎంతైనా ఉందని ఆయన అన్నారు.
అనుకుంటున్నాను బాబా. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ప్రధానంగా వ్యవసాయంపై ఆధారపడి ఉన్నటువంటి రైతాంగాన్ని ప్రోత్సహించాలనేటువంటి ఒక భావనతోని ఇటీవల రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కానివ్వండి, రైతు భరోసా, పంటకు ఆరు వేల రూపాయలు పెట్టుబడి సమకూర్చడమే కానివ్వండి, ఇప్పుడు సన్న రకం వరి ధాన్యాన్ని ప్రోత్సహించడానికి ఏదైతుందో మద్దతు ధర కల్పనతో పాటుగా ప్రతి క్వింటల్కు ఐదు వందల రూపాయలు బోనస్ కల్పించటం, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా రైతాంగానికి వ్యవసాయానికి తోడు వీళ్ళ పాడి పరిశ్రమ అనేది ప్రధానం అని చెప్పి చెప్పక తప్పదంటున్నాయి. ఇప్పుడు పాడి పరిశ్రమ ప్రోత్సహించటానికి ఇప్పుడు గతంలో విజయ డైరీ మన దగ్గర, ఇప్పుడు తదుపరి కాలంలో విజయ డైరీని ఏదైతుందో ఈ మిల్క్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్ వాళ్ళు చేపట్టబడడం జరిగింది. Karimnagar milk producers company limited వాళ్ళు చేపట్టడం జరిగింది. వాస్తవంగా గత ప్రభుత్వం ఈ పాడి పరిశ్రమను ప్రోత్సహించడంలో భాగంగా ప్రతి లీటర్పై నాలుగు రూపాయలు ఇన్సెంటివ్ ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పని పేర్కొన్నప్పటికీ సరే లాస్ట్ వన్ టర్మ్ వాళ్ళు అమలు చేయలేకపోయారు. అంతకుముందు ఇచ్చిన లాస్ట్ వన్ టర్మ్ ఏదైతే ఉందో అమలు చేయలేకపోయారు. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఆశించిన ఏదైతే ప్రతి లీటర్పై ప్రోత్సాహం పొందలేకపోవటానికి తోడు రైతాంగానికి ఏదైతుందో అందుబాటులో ఉండేది, చేయగలిగేది పాడి పరిశ్రమ. ఆ పాడి పరిశ్రమను ప్రోత్సహించడానికి కొరకు ఏదైతుందో ఇన్సెంటివ్ ప్రోత్సాహకాలు కల్పింప చేయటం ఒక విధంగా ప్రభుత్వం బాధ్యతగా భావించాలి. మన గతంలో కూడా చర్చించినాం ఈ అంశంపై. ఇప్పుడు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, గత ప్రభుత్వం ఏదైతుందో నిర్లక్ష్యం చేసింది. వాళ్ళు ఏదైతుందో మనం ఏదైతే ఏ విధంగా రైతాంగానికి వరి ధాన్యానికి మద్దతు ధరకు అదనంగా మీరు ప్రోత్సాహం కలిగిస్తున్నారు, ప్రత్యేకంగా దేశంలో ఎక్కడ లేని విధంగా దేశంలో ఎక్కడ లేని విధంగా ఏదైతుందో వరి ధాన్యానికి మద్దతు ధరపై ప్రతి క్వింటల్కు అదనంగా ఐదు వందల రూపాయలు ప్రోత్సాహకం బోనస్ కల్పిస్తున్నారు. ఈ పాడి రైతులకు కూడా ఏదైతున్నదో ప్రతి లీటర్పై ఐదు రూపాయలు ప్రోత్సాహం కల్పింప చేయటం ఒక భాగం. కాబట్టి ఏదో ఈ రెండు అంశాలు నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఒకటి ప్రోత్సాహకం మనము ఏదైతే ఆలోచించినామో ఆ ఐదు రూపాయలు ప్రతి లీటర్ ప్రోత్సాహం కల్పింప చేయాలి, ఇన్సెంటివ్. ఈ రెండోది ఈ దిగుమతి, ఇతర రాష్ట్రాల దిగుమతి అయిన ఒక పాల నాణ్యత పరీక్షలు ప్రధానం, వాటిపై దృష్టి కేంద్రీకరించాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తాను.